నమస్కారం, Paadi Pantalu Channelకి స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి అనంతపురం జిల్లా పెద్దపప్పూరు మండలం అమ్మలదిన్నె గ్రామానికి చెందిన శ్రీ గుత్తా జగదీశ్వర్ నాయుడు గారు మన Paadi Pantalu Channelకి రావడం జరిగింది. వీరు గత 25 సంవత్సరాలుగా దానిమ్మ పంటను సాగు చేస్తూ అనేక మంది రైతులకి సలహాలు సూచనలు అందిస్తూ తోట రైతులకు ఆదర్శంగా నిలుస్తూ మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ ఉన్నారు. ఇప్పుడు దానిమ్మలో మేలైన దిగుబడులు పొందడానికి పాటించవలసిన యాజమాన్య పద్ధతుల గురించి మన Paadi Pantalu Channel ద్వారా వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుంచి నమస్కారాలండి.
నమస్కారం అండి మేడం. మేము అమ్మలదిన్నె గ్రామంలో వ్యవసాయం చేస్తూ, మాది ఎర్రగరప నేల, అంటే గరుగు నేల అంటారు. ఆ గరుగు నేలల్లో దానిమ్మ వేసుకుంటాము. కొన్ని మా ఏరియాలోనే కొంత నల్లరేగడి నేలలు కూడా ఉన్నాయి. ఆ నేలల్లో కూడా దానిమ్మ వేసుకుంటాం. మేము దానిమ్మకి వెళ్ళడానికి మొట్టమొదటి మాకు వచ్చి రావాల్సిన అవసరం ఏమొచ్చింది అంటే, అంతకుముందు అంతా మేము స్వీట్ ఆరెంజ్ చేసేవాళ్ళం. స్వీట్ ఆరెంజ్కి నీళ్లు సరిపోక దానిమ్మ అయితే కొంత అంటే మామూలుగా మార్చి ఏప్రిల్ ఆ మాసాల నుంచి జూన్ మాసం వరకు కొంచెం నీళ్ళ తడులు తక్కువ పడతాయి. ఆ నీళ్ళ తడులు తక్కువైనా కూడా మనకు పంట వస్తుంది కాబట్టి ఆ చెట్టు చనిపోదనే ఉద్దేశంతో మేము దానిమ్మకు వెళ్ళడం జరిగింది. ఆ దానిమ్మ సాగు ఆ విధంగా మనం మొదలుపెట్టుతూ ఫస్ట్ గణేష్ రకం వేసేవాళ్ళం, మళ్ళీ భగవ, మృదుల, అరక్త, ఇప్పుడు టిష్యూ కల్చర్ అనేక రకాలుగా ఇట్లా ఈ మాదిరి చేసుకుంటూ వస్తున్నాం.
సాధారణంగా దానిమ్మలో 3 పూత కాలాలు అనేవి ఉంటాయి కదండి. సో దాన్ని బట్టి దానిమ్మని ఏ సమయంలో నాటుకుంటే రైతులకు మంచి దిగుబడులు వస్తాయి, అదేవిధంగా ఏ సమయంలో నాటుకోవటం మంచిదంటారు?
ఈ దానిమ్మలో ముఖ్యంగా 3 రకాల సీజన్స్ ఉంటాయి. అంటే మొక్క నాటిన లేని యాజమాన్య పద్ధతులు, రైతు మెయింటెనెన్స్ని బట్టి 18 నెలల్లో మనకు కాలపరిమితిలో మనకు పంట వచ్చే స్టేజ్కి చెట్టు అందుకుంటుంది. ఆ స్టేజ్ నుంచి మనము జనవరి ఫిబ్రవరి మాసంలో ఒక రకము, జూన్ జూలైలో ఒక రకము, సెప్టెంబర్ అక్టోబర్లో ఒక రకం, 3 రకాలుగా మనం పంటకు వెళ్ళొచ్చు. అంబే బహార్, మిగ్ బహార్, అస్త బహార్ అని 3 రకాల సీజన్లు ఉన్నాయి. మనము ఆంధ్ర అనంతపురం జిల్లాలో వచ్చేసి మనకు జూన్ జూలై మాసాల్లో వెళ్ళడం మంచిది. సెప్టెంబర్ అక్టోబర్లో కూడా కొంతమంది రైతులు వెళ్తున్నారు. కానీ సెప్టెంబర్ అక్టోబర్లో పోయినప్పుడు ఏమవుతుందంటే కాపు పట్టుకుంటే తక్కువ పట్టుకుంటుంది. కాపు రావడం అంటే ఫ్లవరింగ్ స్టేజ్ కొంచెం తక్కువ ఫ్లవర్స్ వస్తాయి. జూన్ జూలై మాసాల్లో ఫ్లవరింగ్ ఎక్కువ వస్తుంది, కానీ వైరస్ ఎక్కువ ఉంటుంది. ఈ మాసాల్లో వచ్చి ఫ్లవరింగ్ తక్కువ ఉంటుంది, వైరస్ రాదు, మెయింటెనెన్స్ తక్కువ, వర్షాలు కనుక ఎక్కువైతే ఆ సంవత్సరం సీజన్ ఎత్తిపోతుంది. దాని కారణంతో ఆ 3 రకాలు మనం జనవరి ఫిబ్రవరి సీజన్కి పోము. ఎందుకంటే విపరీతమైన వేడి ఉంటుంది, కాయలు కలర్ రావు, సైజు రాదు, లోపల గింజలు కూడా వైట్ ఉంటాయి. కాబట్టి మనం మార్కెట్లో తీసుకోపోలేం కాబట్టి మనం ఇబ్బంది పడతాం. దాని గురించి మనం దాని జోలి పోము, ఆ సీజన్ జోలి పోము. మామూలుగా మన క్రాపుకు వెళ్ళడం అంటే ముందుగా మనం ఒక 15-20 రోజులు ముందుగా కటింగ్ చేసుకోవడము, తర్వాత ఏ రోజైతే నీళ్లు పెట్టుకుంటామో ఆ రోజున మనం క్రాపుకు పోవడం అనేది అనుకుంటాం. 2 సీజన్లకు మాత్రమే పోండి. మన అనంతపురం జిల్లా ఆంధ్రాలో అయితే, మన కర్ణాటకలో అయితే వేరే సీజన్, మామూలు జనవరి ఫిబ్రవరి పోవచ్చు. మన ఏరియాలో అంటే పావగడ నుంచి అటు సైడ్ అంతా వెళ్ళొచ్చు మేడం. పావగడ ఏరియాకి వచ్చేసి మాకు తాడిపత్రికి వచ్చి 5 డిగ్రీల టెంపరేచర్ తేడా ఉంటుంది. బెంగళూరు సరౌండింగ్స్ అంతా జనవరి ఫిబ్రవరి సీజన్కి వెళ్ళొచ్చు. మా మహారాష్ట్ర అంతా కూడా కొంత ఏరియా జనవరి ఫిబ్రవరి సీజన్కి వెళ్తారు, అదేం కాదు. కానీ మనం ఇది ఒక రోజుతోనో కష్టపడితే వచ్చేది కాదు, నిరంతరాయంగా దాని మీద అవగాహన ఉండాలి. ఒక 150 రోజులు కష్టపడితే 350 రోజుల్లో 200 రోజులు హ్యాపీగా రైతు ఇంట్లో కూర్చోవచ్చు. ఆ మాదిరి ఉంటుంది మేడం దానిమ్మ వ్యవసాయం.
దానిమ్మలో పూతకాలము రైతులు ఏ సీజన్లో కాపు వదులుకోవటం మంచిది అన్న అంశాల గురించి రైతు సోదరులకి చాలా చక్కగా వివరించినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు మేడం.